పెందుర్తి బీజేపీ ప్రధానమంత్రి మోడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన స్టిక్కర్లు అంటించుకుని ఈ పథకాలన్నీ నేనే అమలు చేస్తున్నట్లు ప్రచారం చేసుకోవటం విడ్డూరంగా ఉందని పెందుర్తి నియోజకవర్గం బీజేపీ పార్టీ కన్వీనర్ గొర్లె రామునాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. పెందుర్తి మండలం ఎస్ఆర్పురం గ్రామంలో గొర్లె రామునాయుడు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి మోడీ రాష్ట్ర ప్రజలకు అందిస్తున్న పథకాలని వివరించడానికి వికసిత భారత్ మా సంకల్ప యాత్ర అనే కార్యక్రమాన్ని ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధితో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా రామునాయుడు, బీజేపీ పార్టీ నాయకులు నాదెళ్ల జ్యోతి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎన్నో పథకాలు కోట్ల రూపాయలు వెచ్చించి అమలు చేస్తున్నారన్నారు.
తెల్లవారి దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా శుభ్రంగా ఉంచుతూ ఎంతో మన అందరికీ ఆరోగ్యాన్ని సమకూర్చుతున్నటువంటి గౌరవిస్తూ రేపు రాబోయే ఎన్నికల్లో ఆయనకి భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు సింబల్పై ఓటేసి మీరు గెలిపి రమణ గారు, అలాగే ఎస్ఆర్పురం సోషల్ మీడియా కన్వీనర్ అర్జున్ గారు కూడా.
ఈ రోజు ఇక్కడ పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్ఆర్ పురంలో వికసిత్ సంకల్ప యాత్ర అనేది నరేంద్ర మోడీ గారు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ముగించడం జరిగింది. ప్రతి విలేజ్ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఏ పథకాలు అయితే వస్తున్నాయో అవన్నీ తెలియజేయడం కోసమే ఈ నరేంద్ర మోడీ గారి వికసిత సంకల్ప యాత్ర అనేది చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో ఏ ఏ పథకాలు అయితే ప్రజలకు అందుతున్నాయో దాని గురించి వివరించడం జరిగింది. ఇక్కడ భాజపా నాయకులు అవనివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ అవనివ్వండి, మిగిలిన అంటే బ్యాంకు ద్వారా వచ్చిన వాళ్ళు అవనివ్వండి, ఇక్కడ స్టాల్స్ నిర్వహించి ప్రజలందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఏ ఏ పథకాలు వస్తున్నాయని చెప్పడం జరిగింది. సో దీని ద్వారా ప్రజలందరూ కూడా పథకాలను తెలుసుకుని అర్హులైన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలని కూడా కోరడం జరిగింది. అలాగే ఈ యాత్రలో, ఈ సంకల్ప యాత్రలో భాగంగానే ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ సత్కరించుకోవడం కూడా జరుగుతుంది. అలాగే నరేంద్ర మోడీ ప్రతి విలేజ్ లో కూడా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సత్కరించు ఒక్క పథకాన్ని ప్రజలకు చేరవేసే దిశగా కూడా నాయకులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు.
ప్రతి విలేజ్ లో కూడా
అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర భారతదేశం మొత్తం జరుగుతూ ఉంది. ఈ సంకల్ప యాత్రలో భాగంగా రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశాన్ని చూడాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రధానమంత్రి పేదలకి, బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు ఎన్నో పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రతి పథకం కూడా గ్రామంలో ఉన్న చిట్ట చివరి ఇంటికి చేరాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో ఈ సంకల్ప యాత్ర అనేది చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే పెందుర్తి రూరల్ మండలమైనటువంటి పెందుర్తి రూరల్ మండలం అయినటువంటి ఎస్ఆర్ పురం గ్రామంలో ఈరోజు సంకల్ప యాత్ర జరుగుతూ ఉంది. ఇక్కడ స్టాల్స్ కూడా పెట్టడం జరిగిందండి. స్టాల్స్ పెట్టి ప్రతి కార్యక్రమాన్ని కూడా నరేంద్ర మోదీ గారు ఎలా మీకు ఇస్తున్నారో వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు ఎవరైనా, అంటే అర్హులైన లబ్ధిదారులు ఎవరైనా ఉంటే, అర్హత ఉంటే చాలు, తక్షణ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారికి రేపటి నుంచే ఆ ఫలాలు అందేటట్టు కూడా చేయడం జరిగింది. అలానే చిట్ట చివరిగా ఈ విలేజ్ ఊడుస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి సన్మానాలు కూడా చేసుకొని ఈ యొక్క సభలను ముగిస్తా ఉన్నాం.